గత 3-4 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఇందిరానగర్ కాలనీలో గురువారం ఉదయం ఓ ఇల్లు కూలిపోయింది. అయితే గత 2 నెలల నుండి ఆ ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఎవరికీ ఎలాంటి ప్రాణహాని జరగలేదు. ఉదయం పూట ఒక్కసారిగా భారీ శబ్దం రావడంతో చుట్టుపక్కల ఉన్నవారు భయభ్రాంతులకు గురయ్యారు. ఏం జరిగిందని చూడగా పక్కన ఉన్న ఇల్లు కుప్పకూలిపోవడంతో పక్కన నివసించే అందరూ భయంతో ఇంట్లో నుండి అందరూ బయటికి పరుగులు తీశారు. కప్పుడు బండలతో నిర్మించిన ఇళ్లల్లో నివసించేవారు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
है तो मुश्किल।
वो भी घर नादान है, देख के।
खाली किराया पूछते चले जाते, क्या हुआ ये, क्या हुआ? कल दिन जाए थे ना, कल आके मैं किराया पूछ के गए।